Hello viewers, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to our channel AkhilaSatya's Journey. Ugadi అంటే ఇంకా మామిడికాయల సీజన్ వచ్చేసినట్టే. ఈ సీజన్లో మనం మామిడికాయలతో ఎన్నో రకాలు చేసుకుంటాం. అందులో మామిడికాయ పులిహోర ఒకటి. ఇప్పుడు ఆ మామిడికాయ పులిహోర మా స్టైల్లో ఎలా చేసుకున్నామో మీకు చూపిస్తాం. ఇక్కడ కేజీ రైస్ పులిహోర ప్రిపరేషన్ కోసం ఒక 5 పుల్లగా ఉండే మామిడికాయలను తీసుకొని ఇలా కట్ చేసి చిన్న ముక్కలుగా చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పసుపు వేసి అన్నం ఉడికించి కొంచెం పలుకు మీద ఉన్నప్పుడే వాచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో వేరుశనగ పలుకులు, ఎండుమిర్చి కొంచెం ఫ్రై చేసి ఇలా మిక్సీ బరక బరకగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పులిహోర పోపు కోసం ఇక్కడ ఆవాలు, మినపప్పు, శనగపప్పు, శనగ పలుకులు, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి సిద్ధం చేసుకోవాలి. వాచి పెట్టుకున్న అన్నం ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో సరిపడా సాల్ట్ వేసి ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది కూడా వేసి బాగా మిక్స్ అయినట్టు కలిపి పెట్టుకోండి. ఎండుమిర్చి, పల్లీ పౌడర్ మొత్తం పులిహోరకు పట్టే విధంగా బాగా కలపాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసి మనం ముందుగా సిద్ధం చేసుకున్న పోపులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ బాగా ఫ్రై చేయండి. పులిహోరలో మనం వేసే పోపు దినుసులు బాగా ఫ్రై అయినట్టు చూసుకోవాలి ఎప్పుడు కూడా. అప్పుడే మనం పులిహోర తింటున్నప్పుడు నోటికి కరకరలాడుతూ బాగా తగులుతాయి. పోపులు అన్నీ వేగిన తర్వాత ఇందులో చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇంకా వేగిపోయినట్టేనండి పోపులన్నీ. ముందుగా మనం తీసి పెట్టుకున్నాం కదా ఈ పులిహోరలోకి పోపులన్నీ యాడ్ చేస్తూ మరొకసారి బాగా కలుపుకోండి. పోపులు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి మామిడికాయ తురుము, అది కొంచెం కొంచెం వేస్తూ బాగా కలుపుకోండి. మీకు ఇంకా పులుపు చాలలేదనిపిస్తే మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి.
ఉప్పు, మామిడికాయ పులుపు ఈ రెండు కరెక్ట్గా సరిపోయంటే ఇంకా మామిడికాయ పులిహోర అదిరిపోయినట్టే. ఇంక ఇప్పుడు చివరిగా కొంచెం జీడిపప్పు వేయించి వేసుకుంటే మామిడికాయ పులిహోర రెడీ. చూసారు కదండి మామిడికాయ పులిహోర ఎలా చేయాలో. మీకు నచ్చిందని అనుకుంటున్నాం. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to our channel AkhilaSatya's Journey. ఇంకొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.